Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ఈరోజు కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆయిల్ వేసేసుకున్నాను నేను. ఇంకా ఆ తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి 4-5 కట్ చేసుకొని అవి వేసాను. తర్వాత కరివేపాకు, తర్వాత మిర్చి 4 కట్ చేశాను, అవి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసేసుకొని ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చే ఇంకా క్యారెట్ కట్ చేసుకున్నానండి. 2 క్యారెట్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు ఆలు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు, స్కిప్ చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయేంత అల్లం పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి మొత్తము. ఇంకా తర్వాత పసుపు వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ అండ్ కందిపప్పు కలుపుకున్న ఉన్నాయి కదండి, అది వేసేసుకుంటున్నాను. నేనైతే 1 గ్లాసు కందిపప్పు తీసుకున్నాను, 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఈ రెండు హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని వేసుకున్నాను. ఇంకా తర్వాత సాల్ట్ వేసుకున్నాను సరిపోయేంత. ఇంకా ఇప్పుడు పచ్చి ధనియాల పొడి ఉంటుంది కదండి, అది 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇంకా వాటర్ వచ్చేసి మనం ఏ గ్లాస్తోనైతే తీసుకున్నామో ఆ గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇంకా మామూలుగా మనం రైస్ వండుకున్నట్టే, బట్ కానీ ఇట్లా ముందు ప్రాసెస్ ఇచ్చేసేసుకోవడమే. ఇదంతా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. నేనైతే పప్పు కుక్కర్లో వండుతున్నాను. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, రొటీన్గా White Rice కాకుండా ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకున్నాను. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. డైలీ రొటీన్గా White Rice కాకుండా ఇలా చేసుకుంటే కొంచెం తినాలనిపిస్తుంది. ఎప్పుడైనా కర్రీస్ అట్లా మంచిగా లేనప్పుడు కూడా ఇలా చేసుకొని కొంచెం ఇంట్లో చట్నీస్ కానీ అలా ఇంకా గోంగూర చట్నీ అలాంటివి ఏమన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.